సనాతన ధర్మంలో భాగంగా ప్రాచీన కాలం నుండి జ్యోతిష్య శాస్త్రానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ శాస్త్రం ప్రకారం ఆకాశంలో సంచరించే గ్రహాలు, నక్షత్రాల స్థానాలు, వాటి కదలికలు భూమిపై నివసించే ప్రతి వ్యక్తి జీవితంపై ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ప్రభావాన్ని చూపుతాయి. నవగ్రహాలైన సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహువు, కేతువుల స్థితిగతులను బట్టి వ్యక్తి పుట్టిన సమయం, ప్రదేశాన్ని అనుసరించి వారి జాతకాన్ని పండితులు నిర్దేశిస్తారు. ఈ గ్రహాలు ఒక రాశి నుండి మరో రాశిలోకి మారడం, వక్రగతిలో సంచరించడం లేదా ఉచ్చ నీచ స్థానాలలో ఉండటం వంటివి మనిషి జీవితంలోని వివిధ రంగాలపై ఆరోగ్యం, ఆర్థిక స్థితి, కుటుంబ సంబంధాలు, వృత్తి, విద్య వంటి వాటిపై గణనీయమైన ప్రభావం చూపుతాయి. జ్యోతిష్య నిపుణుల తాజా అంచనాల ప్రకారం జులై 2025 నెలలో కొన్ని ప్రధాన గ్రహాల గమనంలో అత్యంత ముఖ్యమైన మార్పులు చోటు చేసుకోనున్నాయి. ముఖ్యంగా సూర్యుడు, బుధుడు, శని, శుక్రుడు, కుజుడు వంటి గ్రహాలు తమ స్థానాలను మార్చుకుంటూ కొన్ని గ్రహాలు తిరోగమనంలోకి వెళ్లనున్నాయి. ఉదాహరణకు శని గ్రహం తిరోగమనంలోకి వెళ్లడం, బుధుడు, గురుడు కూడా వక్రగతిలో సంచరించడం వంటివి జ్యోతిష్యపరంగా చాలా కీలకమైన పరిణామాలు. ఈ గ్రహ మార్పుల వలన కలిగే ప్రభావం కొన్ని నిర్దిష్ట రాసుల వారి జీవితాలపై స్పష్టంగా కనిపించనున్నాయి. వారి దైనందిన కార్యకలాపాలు, ఆర్థిక పరిస్థితులు, వ్యక్తిగత సంబంధాలు, ఆరోగ్య స్థితిగతుల్లో మార్పులు సంభవించవచ్చు. ఈ గ్రహ మార్పులు ఏ ఏ రాసులపై ఎలా ప్రభావం చూపనున్నాయి, ఎలాంటి శుభాలు అశుభాలు కలుగుతాయి అనే విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు ఈ ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. జ్యోతిష పండితుల అంచనాల ప్రకారం జులై 2025 నెలలో గ్రహాల స్థానాలలో గణనీయమైన మార్పులు చోటు చేసుకోనున్నాయి. ఈ మార్పులలో ప్రధానంగా శనిగ్రహం తిరోగమనంలోకి వెళ్లడం, అలాగే బుధుడు, గురుడు కూడా వక్రగతిలో సంచరించడం వంటివి ఉన్నాయి. ఈ గ్రహ సంచార మార్పుల కారణంగా ప్రజలలో కొంత గందరగోళం, మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం ఉందని పండితులు సూచిస్తున్నారు. నిర్దిష్టంగా చెప్పాలంటే జులై 13న శని మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. ఆపై జులై 16న సూర్యుడు కర్కాటకంలోకి సంచరిస్తాడు. జులై 18న బుధుడు కర్కాటకంలో తిరోగమనం ప్రారంభించగా జులై 26న శుక్రుడు మిథున రాశిలోకి వస్తాడు.
నెల చివరిలో జులై 28న కుజుడు కన్యారాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ కీలక గ్రహ మార్పుల ప్రభావం కొన్ని నిర్దిష్ట రాసుల వారి జీవితాలపై స్పష్టంగా పడుతుందని, వారి దైనందిన జీవితంలో గణనీయమైన మార్పులు వస్తాయని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తున్నారు. ఈ రాసులు ఏవి, వాటిపై ఈ ప్రభావం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. మిథున రాశి. మిథున రాశి వారికి జులై 2025 నెలలో కొన్ని సవాళ్లు ఎదురుకావచ్చని జ్యోతిష్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. గ్రహాల సంచారం ఈ రాశి వారికి అంతగా అనుకూలంగా ఉండదు. ముఖ్యంగా శని గ్రహం 10వ ఇంట్లోకి ప్రవేశించడం, అలాగే బుధుడు తిరోగమనం చెందడం వల్ల వ్యాపార రంగంలో ఉన్న వారికి కొంత ఆందోళన, అనిశ్చితి నెలకొనే అవకాశం ఉంది. మీరు తలపెట్టిన పనులు, కొత్త ప్రాజెక్టులు ఊహించిన దానికంటే చాలా నెమ్మదిగా సాగవచ్చు. కొన్నిసార్లు ఆటంకాలు కూడా ఏర్పడవచ్చు. కాబట్టి ఈ సమయంలో వ్యాపార నిర్ణయాలలో ఆచితూచి అడుగు వేయడం చాలా ముఖ్యం. ఉద్యోగస్తుల విషయానికొస్తే పనిలో పూర్తి శ్రద్ధ పెట్టడం, తమ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించడం మంచిది. అనవసరమైన విషయాల్లో తలదూర్చడం, ఇతరుల గొడవల్లో జోక్యం చేసుకోవడం వల్ల అనవసర సమస్యలు రావచ్చు. కార్యాలయంలో సహోద్యోగులతో, పై అధికారులతో సంభాషించేటప్పుడు చాలా ఓర్పు, సంయమనం పాటించాలని పండితులు సూచిస్తున్నారు. ఏ చిన్న విషయమైనా తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ప్రతి అంశాన్ని కూలంకషంగా ఆలోచించి ప్రశాంతంగా వ్యవహరించాలి. ఈ కాలంలో ఓర్పు, సహనం మీకు ప్రధాన ఆయుధాలు అవుతాయి. ఎదురయ్యే ప్రతికూల పరిస్థితులకు నిరుత్సాహపడకుండా సానుకూల దృక్పథంతో ముందుకు సాగాలి. మానసిక ప్రశాంతత కోసం ప్రతి సోమవారం పరమేశ్వరునికి రుద్రాభిషేకం చెయ్యడం వల్ల కొంత ఉపశమనం లభిస్తుందని, ఆటంకాలు తొలగిపోయి శుభం కలుగుతుందని జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. సింహరాశి. సింహరాశి వారికి జులై 2025 నెలలో గ్రహాల సంచారం అంతగా అనుకూలంగా ఉండదని జ్యోతిష్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ కాలంలో సింహరాశి వారు కొన్ని సమస్యలను ఎదుర్కోవలసి రావచ్చు. కాబట్టి మరింత అప్రమత్తంగా ఉండటం మంచిది. ముఖ్యంగా ఆర్థికపరమైన ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. ఖర్చులు పెరగడం, అనుకోని ఆర్థిక నష్టాలు లేదా పెట్టుబడుల్లో నష్టాలు వంటివి ఎదురుకావచ్చు. కాబట్టి ఈ నెలలో ఆర్థిక లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని, పెట్టమొత్తంలో పెట్టుబడులు పెట్టడం లేదా రుణాలు ఇవ్వటం వంటివి చెయ్యకుండా ఉండటం మంచిదని పండితులు సూచిస్తున్నారు. ఆరోగ్య విషయానికొస్తే జీర్ణక్రియ సంబంధిత సమస్యలు, ముఖ్యంగా మలబద్ధకం వంటివి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఆహారపు అలవాట్లపై శ్రద్ధ వహించడం, తేలికగా జీర్ణమయ్యే ఆహారం తీసుకోవడం, తగినంత నీరు తాగడం అవసరం. అవసరమైతే వైద్యుడిని సంప్రదించడం మంచిది. వ్యక్తిగత సంబంధాలలో ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని పండితులు సూచిస్తున్నారు. మాటతీరులో లేదా అభిప్రాయాలలో పొరపాట్లు జరిగి అనవసర వివాదాలకు దారితీయవచ్చు. అనవసర వాదనలకు దూరంగా ఉండటం, సాధ్యమైనంతవరకు మౌనంగా ఉండటం ఈ సమయంలో మేలు చేస్తోంది.
సహనం, సంయమనం పాటిస్తే సమస్యల తీవ్రతను తగ్గించుకోవచ్చు. ఈ ప్రతికూల ప్రభావాల నుండి ఉపశమనం పొందడానికి ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా పఠనం చేయడం వల్ల నష్టం తీవ్రత తగ్గుతుందని జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. హనుమాన్ ఆరాధన ఆత్మవిశ్వాసాన్ని పెంచి కష్టాల నుండి బయటపడటానికి సహాయపడుతుందని నమ్ముతారు. కన్యరాశి. కన్యరాశి వారికి జులై 2025లో శని గ్రహం తిరోగమనంలో ఉండటం వల్ల కొన్ని ప్రతికూల పరిణామాలు ఎదురుకావచ్చని జ్యోతిష్య పండితులు సూచిస్తున్నారు. ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించడం అవసరం. ముఖ్యంగా అనవసరమైన విషయాలలో తలదూర్చకుండా ఉండడం శ్రేయస్కరం. ఇతరుల సమస్యల్లో జోక్యం చేసుకోవడం లేదా అనవసరమైన చర్చలలో పాల్గొనడం వల్ల మీరు అనవసర ఇబ్బందుల్లో చిక్కుకునే అవకాశం ఉంది. మీరు చేపట్టే ప్రతి పనిలో కూడా ఆటంకాలు, ఆలస్యాలు ఎదురయ్యే సూచనలున్నాయి. కాబట్టి ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తూ ఓపికతో పనులు పూర్తి చేసుకోవాలి. చిన్న చిన్న విషయాలకు కూడా అధికంగా ఆందోళన చెందడం వల్ల మానసిక ప్రశాంతత లోపించవచ్చు. ఆరోగ్యపరంగా కూడా కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, పౌష్టిక ఆహారం తీసుకోవడం, తగినంత విశ్రాంతి తీసుకోవడం ముఖ్యం. ఏ చిన్న ఆరోగ్య సమస్య అనిపించినా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యుడిని సంప్రదించండి. ఉద్యోగస్తులు తొందరపడి ఎటువంటి కీలక నిర్ణయాలు తీసుకోకూడదు. పదోన్నతి, బదిలీలు లేదా కొత్త ఉద్యోగ అవకాశాల విషయంలో బాగా ఆలోచించి అనుభవజ్ఞుల సలహాలు తీసుకున్న తరువాతే ముందుకు సాగడం మంచిది. వ్యాపారస్తులు ఈ సమయంలో కొత్తగా పెట్టుబడులు పెట్టవద్దని, విస్తరణ ప్రణాళికలను వాయిదా వేసుకోవాలని పండితులు గట్టిగా సూచిస్తున్నారు. ఉన్న వ్యాపారాన్ని పటిష్టం చేసుకోవడంపై దృష్టి సారించడం మంచిది. ఈ ప్రతికూల ప్రభావాల నుండి ఉపశమనం పొందడానికి శని భగవానుడి అనుగ్రహం కోసం కొన్ని పరిహారాలు పాటించడం మంచిది. ప్రతి శనివారం శని భగవానుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయడం, అలాగే కేజీ పావు నల్ల నువ్వులను దానం చేయడం వల్ల శనిదేవుడు సంతృప్తి చెంది మీపై కీడు ప్రభావాన్ని తగ్గిస్తాడని జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. ఇది మీకు మానసిక ధైర్యాన్ని అందించి కష్టాలను ఎదుర్కొనే శక్తిని ఇస్తుంది.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి జులై 2025 నెలలో కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం ఉందని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. ఈ కాలంలో మీరు మరింత అప్రమత్తంగా, జాగ్రత్తగా వ్యవహరించడం అవసరం. ముఖ్యంగా కీలక విషయాలలో నిర్ణయాలు తీసుకునేటప్పుడు అత్యంత శ్రద్ధ వహించాలి. తొందరపాటు నిర్ణయాలు భవిష్యత్తులో ఇబ్బందులకు దారితీయవచ్చు. కాబట్టి ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు బాగా ఆలోచించి అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవడం, అన్ని కోణాల నుండి పరిశీలించడం చాలా ముఖ్యం. పిల్లల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం అవసరం. వారి ఆరోగ్యం, చదువు, ప్రవర్తన పట్ల జాగ్రత్త వహించాలి. వారితో నాణ్యమైన సమయాన్ని గడపడం, వారి అవసరాలను తీర్చడం ద్వారా కుటుంబంలో సామరస్యం నెలకొంటుంది.
ఉద్యోగస్తులకు పనిభారం పెరిగే అవకాశం ఉంది. కార్యాలయంలో అదనపు బాధ్యతలు లేదా ఒత్తిడి ఎదురుకావచ్చు. అయితే దీనికి నిరుత్సాహపడకుండా పట్టుదలతో పనిచెయ్యాలని పండితులు సూచిస్తున్నారు. మీ కృషికి తగిన ఫలితం లభిస్తుందని గుర్తుంచుకోండి. సానుకూల దృక్పథంతో ముందుకు సాగితే విజయం సాధించవచ్చు. వ్యాపారస్తులు ఈ సమయంలో మరింత కష్టపడాల్సి ఉంటుంది. వ్యాపారంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురైనా నిలకడగా కృషి చేయడం ద్వారా వాటిని అధిగమించవచ్చు. కొత్త పెట్టుబడులు పెట్టే విషయంలో లేదా పెద్ద నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక విషయాల్లో ప్రత్యేకించి అప్రమత్తంగా ఉండాలి. ఈ నెలలో డబ్బు నిలవకుండా ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. అనుకోని ఖర్చులు తలెత్తవచ్చు లేదా అనవసరమైన వాటికి డబ్బు వృధా కావచ్చు. ఎంత ఆదాయం వచ్చినా దానికి సమానంగా ఖర్చులు ఉండే అవకాశం ఉన్నందున డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయమని పండితులు గట్టిగా హెచ్చరిస్తున్నారు. పొదుపుపై దృష్టి పెట్టడం, అనవసర ఖర్చులను తగ్గించుకోవడం ఈ సమయంలో చాలా కీలకం. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి జూలై 2025 నెలలో గ్రహాల స్థాన మార్పుల కారణంగా అనేక ఇబ్బందులు ఎదురుకావచ్చని జ్యోతిష్య పండితులు హెచ్చరిస్తున్నారు. ఈ సమయంలో మీరు చాలా అప్రమత్తంగా, ధైర్యంగా వ్యవహరించడం అవసరం. ఈ నెలలో అనుకోని పరిస్థితుల్లో స్థానచలనం ఉండే అవకాశం ఉంది. ఇది ఉద్యోగంలో బదిలీ కావచ్చు, నివాసం మారడం కావచ్చు, లేదా తరచు ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితులు తలెత్తవచ్చు. అలాగే విశ్రాంతి లేకుండా పనిచేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఇది శారీరక, మానసిక అలసటకు దారితీయవచ్చు. కాబట్టి మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం చాలా ముఖ్యం. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఒడిదుడుకులు తప్పకపోవచ్చు. ఊహించని నష్టాలు లేదా లాభాలు తగ్గే పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ సమయంలో కొత్త వ్యాపారాలు ప్రారంభించడం లేదా పెద్ద పెట్టుబడులు పెట్టడం శ్రేయస్కరం కాదు. ఉన్న వ్యాపారాన్ని స్థిరీకరించుకోవడంపై దృష్టి సారించడం మంచిది. ఈ ప్రతికూల పరిస్థితుల కారణంగా మానసిక అశాంతి కలుగుతుంది. చిన్న చిన్న విషయాలకే ఆందోళన చెందడం, భవిష్యత్తు పట్ల ఆందోళన వంటివి వేధించవచ్చు. ఆర్థిక లావాదేవీలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇతరులను అతిగా నమ్మడం అనర్థాలకు దారితీస్తుందని పండితులు గట్టిగా సూచిస్తున్నారు. ఎవరికీ డబ్బులు అప్పుగా ఇవ్వడం లేదా ఇతరుల గ్యారెంటీ ఉండటం వంటివి చెయ్యకుండా ఉండండి. ఈ కష్ట సమయాన్ని అధిగమించడానికి గతాన్ని మరచిపోయి జీవితంలో ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. జరిగిన వాటిని తలుచుకుంటూ బాధపడటం కంటే భవిష్యత్తుపై దృష్టి సారించడం ముఖ్యం. ఈ సమయంలో ఎటువంటి భావోద్వేగాలకు లోను కావద్దని పండితులు సూచిస్తున్నారు. భావోద్వేగ నిర్ణయాలు మరింత సమస్యలకు దారితీయవచ్చు. మానసిక ప్రశాంతత కోసం ఆధ్యాత్మిక చింతనతో గడపడం మంచిది. ధ్యానం, పూజలు, దేవాలయ సందర్శనలు వంటివి మీకు మనశ్శాంతిని, ధైర్యాన్ని అందిస్తాయి. దైవ ప్రార్థనలు చెయ్యడం ద్వారా కష్టాలను ఎదుర్కొనే శక్తి లభిస్తుందని నమ్ముతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.